నిన్ను కోరి serial September sixth promo. Virat వాళ్ళ నాన్న చెయ్య కదలడం గమనిస్తుంది దూరం నుంచి చంద్రకళ. నిజమా కాదా అనే సంతోషంలో ఆయన దగ్గరికి వస్తుంటే ఆయన నెమ్మదిగా కూర్చోవడానికి, కాలు కదపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. చంద్రకళ ఒక్కసారిగా చాలా సంతోషపడుతుంటుంది. మావయ్య, మీలో కదలికి వచ్చిందా? మీరు అంతా పూర్తిగా బాగయ్యారా అని చెప్పి సంతోషపడుతూ ఆయన కూర్చోబెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఈలోగా ఆయన కూర్చోబెట్టి, మావయ్య ఒక్క నిమిషం, మీరు బాగయ్యారనే విషయం ఇంట్లో అందరికీ చెప్పొస్తాను అని చెప్పి పరిగెట్టుకుంటూ కిందకి వెళ్తుంది. ఈలోగా అక్కడికి శాలిని వస్తుంది. వాళ్ళ మామయ్య గారు కూర్చోవడంతో దగ్గరికి వచ్చి మీరు అని చెప్పి అనబోతుంటే రఘురామ్ శాలినిని గుర్తుపట్టి, నువ్వా ఇక్కడున్నావా, నీ గురించి ఇప్పుడే అందరికీ చెప్తాను అని చెప్పి లేవబోతూ ఉంటాడు. శాలినికి ఏం చేయాలో అర్థం కాక పక్కనే ఉన్న కర్ర తీసుకువచ్చి అతని తల మీద కొడుతుంది. దీంతో రఘురామ్ గట్టిగా అరుస్తాడు. ఈలోగా చంద్రకళ జగదీశ్వరికి విరాట్కి మావయ్య గారు లేచి కూర్చున్నారు అని చెప్పి సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఇంకా విరాట్ పద నాన్నని చూడాలి అని అందరూ వేగంగా మెట్లెక్కి వస్తూ ఉంటారు. కానీ ఈలోగా అప్పటికే అక్కడ రఘురామ్ కూలబడిపోయి ఉంటాడు.